లక్షలాది ప్రయాణికుల భద్రతను ప్రత్యక్షంగా ప్రభావితం చేసే లోకో పైలట్ నియామకంలో రిజర్వేషన్లు ఉండొద్దని ఓ ప్రొఫెసర్ చేసిన ట్వీట్ వైరల్ అవుతోంది. సిగ్నల్స్, రూట్స్, ఇంజిన్ నియంత్రణ బాధ్యత వహించే అసిస్టెంట్ లోకో పైలట్ జాబ్ను తక్కువ మార్కులు వచ్చిన వారికి ఎలా ఇస్తారని మండిపడ్డారు. లోకో పైలట్ నియామక నోటిఫికేషన్లో యూఆర్కు అరవై ఆరు పాయింట్ అరవై ఆరు మార్కులు కటాఫ్గా ఉంటే బీసీ అండ్ ఈడబ్ల్యూఎస్లకు ఫార్టీ పర్సెంట్, ఎస్సీలకు థర్టీ ఫోరు, ఎస్టీలకు ట్వంటీ ఫైవ్ మార్కులు ఉన్నాయి. ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ క్యాస్ట్ తెలివితేటలు, సామర్థ్యం ఉంటే ఎవరికైనా ఉద్యోగం ఇవ్వొచ్చని, ఇలాంటి ఉద్యోగాలు ఇవ్వడానికి ఆలోచించాలని కోరుతున్నారు.